Mahabharat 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 Mahabharat.
మనం మహాభారతంలోని అరణ్య పర్వంలోని అంశాలను మనం తెలుసుకుంటూ ఉన్నాము. అందులో ఈరోజు మనము భీమసేనుడికి గర్వభంగం ఎలా జరిగింది, దుర్యోధనుడు గంధర్వుడి ద్వారా ఎలా భంగపాటుకు గురి అయ్యాడు, సైంధవ పరాభవం ఏంటి అనే పలు అంశాలను మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. అర్జునుడు పాశుపతాస్త్ర సంపాదనకై తపోవనానికి ఎగిన తర్వాత ఆ సమయంలో ధర్మరాజు తన తమ్ములను ద్రౌపదిని వెంట తీసుకొని తీర్థయాత్రలకు బయలుదేరాడు. హిమాద్రిని చేరి నరనారాయణ ఆశ్రమానికి చేరుకున్నారు. అక్కడ ఒకనాడు చల్లగాలికి సుగంధ పరిమళాలను వెదజల్లుతూ సౌగంధికా పుష్పం ఒకటి ఎగిరి వచ్చి ద్రౌపదీదేవి ముందుట పడింది. ద్రౌపదీదేవి ఎంతో ముచ్చటపడి ఆ పువ్వులు కావాలని భీమసేనుణ్ణి కోరింది. అలాగే అంటూ భీముడు సౌగంధికా పుష్పాలకై బయలుదేరాడు. మార్గమధ్యంలో దారికడ్డంగా తోకను చూపి పడుకున్నటువంటి ఒక పండు ముసలి కోతి వారికి కనిపించింది. భీముడు ఆ ముసలి కోతితో నా దారికి అడ్డులే అంటూ సింహనాదం చేశాడు. ఆ కోతి కనీసం భీముని వైపు కూడా చూడలేదు. క్షణకాలం ఆగి దారి ఇమ్మని కోతిని అడిగాడు. అందుకా కోతి, నాయనా, నేను ముసల్దాన్నైపోయాను, నాకు జవసత్వాలు ఉడిగినయి, లేవలేను, నీవు చాలా పరాక్రమవంతుడివి కదా, ఆ కనుక నీవే నా తోకను కొంచెం పక్కకు జరిపి దారి చేసుకొని పో నాయనా అని అంది. ఆ మాటలకు భీముడికి రవ్వంత పౌరుషం హెచ్చింది. అవురా, నన్నే దారి చేసుకొని పొమ్మంటుందా, దీనికి ఎంత పొగరు అనుకొని దాని తోకను ఒక ఎడమ చేత్తో ఎత్తబోయాడు. కాని తోక కొంచెం కూడా కదలలేదు. లాభం లేదనుకొని గదను క్రిందకు దించి రెండు చేతులతో బలవంతంగా కొంచెం పైకెత్తి తోకతో సహా కింద పడ్డాడు. దాంతో భీముడికి గర్వభంగమైంది. అప్పుడు భీముడు ఆలోచిస్తూ ఉన్నాడు, ఇతడెవరో కోతి రూపంలో ఉన్నటువంటి మహాత్ముడు తనను పరీక్షించదలిసి దారికడ్డంగా పడుకున్నాడు అని మనసులో తలుచుకొని నమస్కరించి, మహాత్మా, నీవెవరో, నీ మహిమ తెలియక నేనే తూలనాడాను, నన్ను క్షమించు, దారి ఇచ్చి నన్ను అనుగ్రహింపుమని ప్రార్థించాడు భీమసేనుడు. అప్పుడు కేసరి చెప్తూ ఉన్న నాయన, నేను కేసరి వాయువుకు జన్మించిన హనుమంతుడను, నీ సోదరుడును అనగానే అతని పాదాల మీద పడి క్షమించమని ప్రార్థించాడు భీముడు. అప్పుడు హనుమంతుడు తన నిజరూపాన్ని ధరించి భీముని కౌగిలించుకున్నాడు. సౌగంధికా పుష్పములున్న ప్రదేశమునకు దారి చూపి విజయోస్తు అని దీవించి భీముణ్ణి సాగనంపాడు. భీముడు సౌగంధికా పుష్పాలున్న సరోవరాన్ని చేరుకొని అక్కడ కావలి ఉన్నటువంటి వారిని ఎదుర్కొని పుష్పాలను తెచ్చి ద్రౌపదీదేవికి ఇచ్చాడు. ఆ సమయముననే తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని, దివ్యాస్త్రాలను సంపాదించినటువంటి అర్జునుడు కూడా ఆ ప్రాంతానికి వచ్చి తన యొక్క అన్నదమ్ములందరినీ కలుసుకున్నాడు. పాండవులు మరికొన్ని రోజులు అక్కడే ఉండి తర్వాత ద్వైతవనానికి బయలుదేరారు. ఆ సమయంలోనే దుష్ట ఆలోచనలు చేసేటువంటి దుర్యోధనుడు రాజ్యం కోల్పోయి అడవుల పాలైనటువంటి పాండవులకు తన వైభవాన్ని చూపించాలనుకున్నాడు. అందుకొరకే తండ్రి వద్దకు వెళ్ళి మన ఆవుల మందలను పీడిస్తున్నటువంటి క్రూరమృగాలను వేటాడి వస్తానని చెప్పి భార్యామిత్రులను, సైన్యాన్ని వెంటబెట్టుకొని ద్వైతవనమును చేరి పాండవుల నివాసమునకు సమీపంలో ఉన్న సరోవర ప్రాంతంలోనే విడిది చేశాడు. అది చూసి ఆ సరోవరాన్ని రక్షించేటువంటి రక్షక భటులు దుర్యోధనుతో, రాజా, ఈ సరోవరం చిత్రసేనుడనే గంధర్వరాజుది, ఇక్కడ ఎవ్వరూ విడిది చేయరాదని తెలుపగా దుర్యోధనుడు గర్వాంధుడై ఆ మాటలను లెక్క చేయక అక్కడే విడిది చేశాడు. అది తెలుసుకున్నటువంటి చిత్రసేనుడు దుర్యోధనుని పైకి గంధర్వులను పంపాడు. కౌరవులకు గంధర్వులకు మధ్య యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో దుర్యోధనుడు ఓడిపోయాడు. ఓడిపోయిన దుర్యోధనుని గంధర్వులు బంధించి తీసుకొని పోవుచుండగా సేవకులు పరుగు పరుగున ధర్మరాజు వద్దకు వచ్చి జరిగిన విషయమంతా తెలియజేశారు. వెంటనే ధర్మరాజు ఆజ్ఞతో భీమార్జునులు వెళ్ళి గంధర్వుల నుండి దుర్యోధనుని బంధ విముక్తుని చేసి తీసుకొని వచ్చారు. అప్పుడు సోదరా దుర్యోధన, అన్ని వేళలా మూర్ఖత్వంతో ఉండుట మంచిది కాదు, సమయాసమయాలు ఆలోచించాలి అని బుద్ధి చెప్పి పంపించాడు ధర్మరాజు. దుర్యోధనుడు సిగ్గుతో బాధపడుతూ తానొకటి తలిస్తే మరొకటి జరిగిందే అనుకొని జరిగిన భంగపాటును తలుచుకుంటూ హస్తినాపురానికి సైన్యంతో సహా తిరిగి వెళ్ళాడు దుర్యోధనుడు. పాండవులంతా ఒకనాడు వేటకు వెళ్ళారు. ఆశ్రమంలో ద్రౌపదీదేవి ఒంటరిగా ఉంది. ఆ సమయంలో అదే మార్గంలో పోతున్నటువంటి సైంధవుడు ద్రౌపదీదేవి రూపురేఖా లావణ్యాలను చూసి ముగ్ధుడై రథం దిగి వచ్చి ఆమె ఒంటరిగా ఉన్నదని గ్రహించి తన కోరికను తెలియజేశాడు. అప్పుడు ద్రౌపదీదేవిలే అంటూ ఉంది, అన్నా, నీకిదేం పాడుబుద్ధి? నేను పాండవుల పత్నిని, నీకు సోదరిని. నీ కోరిక నా భర్తలకు తెలిసినట్లయితే శిక్షింపక మానరు. వారు వచ్చే సమయం అయింది, త్వరగా వెళ్ళు అని కోపంగా అంది.
దేవి, నువ్వు అతిలోక సౌందర్యవతివి, పాంచాలివి. ఈ దిక్కుమాలిన పాండవులతో ఈ అరణ్యవాసం నీకెందుకు? అన్నీ పోగొట్టుకొని దరిద్రులై ఉన్నారు. నిన్ను ఏమి సుఖపెట్టగలరు వారు? నీ అందమంతా అడవిగాచిన వెన్నెలైంది. నాతో వచ్చి అంతఃపురంలో అందరి చేత సేవలు పొందుతూ స్వర్గ సుఖాలు అనుభవించు అన్నాడు సైంధవుడు. దుర్మార్గుడా, కామాంధుడవైన నీకు మంచి మాటలు తలకెక్కవు. వావి వరుసలు మర్చావు. చెల్లెల్ని మోహించి దరికి వచ్చి పాపం చేస్తూ ఉన్నావు. నా భర్తలు వస్తే నీ అంతు చూస్తారు. కామాంధుడవై పరాభవాన్ని కావాలని కోరి తెచ్చుకోకు, మర్యాదగా వెళ్ళు అని ద్రౌపది చెప్పుచున్నా వినక అతడు ద్రౌపదిని బలవంతంగా రథంపై ఎక్కించుకొని పోసాగాడు. వేట నుండి తిరిగి వస్తున్నటువంటి పాండవులకు ద్రౌపది ఆర్తనాదం వినిపించింది. భీముడు పరుగు పరుగున వచ్చి ద్రౌపదిని తీసుకొని పారిపోతున్నటువంటి సైంధవుని చూసి రథం ఆపి కోపంతో రథంపై నుండి క్రిందికి లాగి యుద్ధం చేసి బంధించి గుండు గీయించి ద్రౌపదీదేవి పాదాల ముందు పడవేశాడు. ద్రౌపది, వీడికి శిక్ష నీవే విధించు, వెంటనే అమలు జరుపుతాను అన్నాడు భీముడు. అప్పుడు ద్రౌపది, మన రెండు వంశాలకు ఒకే ఒక ఆడబిడ్డ దుశ్శల, ఆమెకు అన్యాయం చేసి అనాథగా ఉంచడం మన లక్షణం కాదు. వీడికి ఇప్పుడు జరిగిన శాస్త్రియే జీవితాంతం గుర్తుండే శిక్ష, క్షమించి వదిలివేయండి అని కోరింది. ధర్మరాజు సైంధవునకు ఎన్నో మంచి మాటలు చెప్పి నీతిగా బతకమని ఆదేశించి పంపివేశాడు. సైంధవుడు తనకు జరిగిన పరాభవానికి చింతిస్తూ రాజ్యానికి తిరిగి వెళ్ళలేక అరణ్యంలోనే శివుడి గూర్చి గొప్ప తపస్సు చేయనారంభించాడు. కొంతకాలానికి శివుడు సైంధవుని తపస్సుకు మెచ్చి ఏం వరం కావాలనో కోరుకోమన్నాడు. అప్పుడు సైంధవుడు, స్వామి, పాండవులను జయించగల శక్తిని నాకు ప్రసాదించు, అంతకు మించి నాకు ఏ కోరిక లేదు అన్నాడు. సైంధవుని కోరిక విన్నటువంటి ఈశ్వరుడు అర్జునుడు లేని సమయంలో తక్కిన నలుగురు పాండవులను ఒక్కరోజు మాత్రమే జయించగలమని చెప్పి అంతర్ధానమైపోయాడు. మిగిలినటువంటి అంశాలను Vanaja Balusani ఛానల్లో మరొక వీడియోలో చూడాలని కోరుతున్నాను. మీ Vanaja Balusani. నమస్కారం.